Welcome to Janabheri news. గుంటూరు నవభారత్ నగర్ లో ప్రముఖ టూ వీలర్స్ సంస్థ సరిపూడి సుజుకి కంపెనీ షోరూం ఆధ్వర్యం సుజుకి అవనిస్ 125 న్యూ వెహికల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ వెహికల్ చాలా కంఫర్టబుల్ గా, హ్యాండీగా, హైట్ తక్కువ ఉన్న లేడీస్ కూడా కంఫర్ట్ గా ఉంటుందని, మంచి ఫీచర్స్ ఉన్నాయని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సరిపూడి సుజుకి మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమార్ కి మరియు సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. సుజుకి షోరూం ఎండి సరిపూడి అనిల్ కుమార్ మాట్లాడుతూ, వెహికల్స్ లో ఫీచర్స్ చాలా బాగున్నాయి. కొంతమంది సైడ్ స్టాండ్ వేసి వెహికల్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్లకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఈ న్యూ వెహికల్లో సైడ్ స్టాండ్ వేసి ఆటోమేటిక్ గా ఇంజన్ ఆఫ్ అవుతుంది. సైడ్ స్టాండ్ తీస్తేనే వెహికల్ స్టార్ట్ అవుతుంది. రిస్క్ లేకుండా ఉంటుంది అని చెప్పారు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేది ప్రారంభోత్సవం జరుగుతుంది సార్. దీని తర్వాత బయట ఉన్న వెహికల్, న్యూ వెహికల్ ప్రారంభోత్సవం కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది సార్. అనిల్ ఎండి అనిల్ సార్ గారి ఆధ్వర్యంలో, సేల్స్ ఆర్ఎం గారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేది జరుగుతుంది సార్. నెక్స్ట్ మేడం గారి చేతుల మీద కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది సార్.
టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు నియరెస్ట్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్తారు. దీనికి కాను మీరు ఎక్కడా కూడా ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఒక పంచర్ పడతాం తప్ప మిగతా ఏదున్నా సరే వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకెళ్తారు. ప్లస్ బండికి 10 సంవత్సరాల వారంటీ, ఇంక్లూడింగ్ కలర్తో సహా కార్పొరేట్ అన్నీ కూడా 10 సంవత్సరాల వారంటీ.
సైడ్ స్టాండ్ గురించి చెప్పండి.
సైడ్ స్టాండ్ చాలామంది ఇప్పుడు మేడం చెప్తున్నట్టు మనం వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే అనుకోకుండా హర్రీ బొర్రీలో సైడ్ స్టాండ్ వేసే ఉంటుంది, స్టార్ట్ చేసి వెళ్ళిపోతాం సెల్ఫ్ స్టార్ట్. కానీ ఈ బండికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ సెల్ఫ్ స్టాండ్ కనుక తీయకుండా అలా వెళ్తే ఎక్కడో చోట చిన్న చిన్న యాక్సిడెంట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సైడ్ స్టాండ్ వేసి ఉంటే అసలు బండి స్టార్ట్ అవుతుంది. మీరు బండి తీసి ఆ సైడ్ స్టాండ్ మళ్ళీ బ్యాక్ అంటే తర్వాత మాత్రమే సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి.
Thank you.